ఈరోజు హృదయ రేఖకు సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని మీకు కల్మషం లేకుండా ప్రతి పౌరుడు బాగుండాలని, ప్రతి స్త్రీ, ప్రతి అమ్మాయి, ప్రతి బిడ్డ మన బిడ్డలా భావించాలని, ఆవేశంతో ఆలోచన లేకుండా పరపురుషుని నమ్మే స్త్రీలు మోసపోకూడదని, అదేవిధంగా పురుషుడు కూడా ఆ మోసం చేసే స్త్రీలను నమ్మి మోసపోకూడదని, స్త్రీల ద్వారా పురుషులు, పురుషుల ద్వారా స్త్రీలను నమ్మి మోసపోకూడదని, పైకేమో బాగా నవ్వుతూ ఉంటారు, లోపలేమో చేసే మోసాలన్నీ చేసే స్త్రీలు, మోసం చేసే పురుషుల్ని గురించి తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను ఈరోజు ఆత్మరేఖ, హృదయరేఖకు సంబంధించిన ప్రతిదీ మీ ముందు ఉంచుతూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నేను చెప్పే వివరాలు చూసుకోండి. మీరు మీ యొక్క చిన్నపిల్లలైతే మీ బాయ్ ఫ్రెండ్ని చూసుకోండి, రేఖలు జాగ్రత్తగా చూడండి, ఎప్పుడు కూడా చెప్పి చేయకాకండి, జాగ్రత్తగా చూసుకోండి. ఒకటికి రెండు సార్లు నా వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఆ వీడియో ప్రకారం ఆత్మరేఖ అనేది, హృదయరేఖ అనేటువంటిది ఏ విధంగా ఉందో చూసుకొని జాగ్రత్త పడండి. అతను చెప్పే మాటలు లేదా అమ్మాయి చెప్పే మాటలు నిజమైనా కాదా తెలుసుకోండి. జీవితాన్ని తప్పుదోవ పట్టకుండా జీవితాన్ని జాగ్రత్త చేసుకోండి. కాబట్టి సమాజంలో ఉన్నటువంటి మోసగాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మీకు మోసం పోయిన తర్వాత నీకు రెండు పిల్లులు ఒక కోతి తెలుసు. రెండు పిల్లులు కొట్టుకొని కొట్టుకొని నష్టపోయి కోతి కడిగిపోతే ఏమైందా? కోతి అమ్మ రొట్టె ముక్కను ఇద్దరికి పంచుతూ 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 మొత్తం తినేసి ఇద్దరిని పసి పెట్టింది. అలాంటి సమాజంలో ఉన్నాం మనం. అలాంటి సమాజంలో, అలాంటి అధికారుల పర్యవేక్షణలో, అలాంటి అధికారులు ఉన్న ఈ సమాజంలో, ఈ వ్యవస్థల్లో మనము జాగ్రత్తగా ముందు చూపుతూ, ముందు జాగ్రత్తతో, ముందు లక్షణాలతో. కొందరైతే ఏమి లేదు, పని లేదు, ఏమి లేదు, వాళ్ళ పలుకుబడితో జీతాలు తీసుకుంటూ ఉంటారు. నువ్వు ఎప్పుడైనా 10 రోజులు సెలవు పెడితే వాడు జీతం కట్ చేస్తుంటాడు. తన బంధువులు వందల నెల రోజులు జీతం ఇస్తారు. అంటే అలాంటి అధికారులు సొంత వాళ్ళకి జీతం ఇచ్చి బయటి వ్యక్తులకి జీతం ఇవ్వలేదంటే ఎంత దుర్మార్గం, అర్థం ఎంత ఆ వ్యవస్థకు అన్యాయం చేయడానికి వచ్చినట్ట, లేదా కులాల మధ్య గొడవలు పెట్టినట్ట, కులం మీద వ్యతిరేకత వచ్చినట్ట. ఇప్పుడు ఉద్యోగమే కాని వ్యక్తికి ఉద్యోగం ఇచ్చావు పని చేయకుండా, ఉద్యోగంలో ఉండి ఉద్యోగం ఇస్తుడికి నువ్వు జీతం ఇవ్వలేదంటే నిజంగా నువ్వు మోసం చేయడానికి వచ్చావు. ఇంకా నమ్మి జాగ్రత్త పడ, నేను నాకు ఈ శాస్త్రం తెలుసు కాబట్టి అధికారులతో కలిసి పనిచేయాలి కాబట్టి నేనైతే జాగ్రత్త పడుతూ వచ్చాను. కానీ సొంత వాళ్ళు సొంత బంధువులకి ఉద్యోగం ఇచ్చి ఒక అధికారిని ఇతరులకు జీతం ఇవ్వకుండా ఆపడం అనేటువంటిది, ఉద్దేశపూర్వకంగా ఆపడం అనేటువంటిది, ఆ అధికారిని ఆ సంస్థలో ఉంచితే ఆ మతానికి ప్రమాదమే, ఆ సంస్థకి ఆ ప్రాంతానికి ప్రమాదమే, ఆ ఇంటికి ప్రమాదమే. అలాంటి వ్యక్తి పరస్త్రీల వ్యామోహంతో పరస్త్రీలు చెప్పినట్టు నటిస్తూ వాళ్ళు ఏది చెప్తే చేసే వ్యక్తుల వల్ల ఆ వ్యవస్థకి, ఆ సంస్థకి నష్టము, ఆ గ్రామానికి, ఆ దేశానికి, ఆ జిల్లాకి, ఆ గ్రామానికి కూడా నష్టము. కాబట్టి ప్రతి పౌరుడు కూడా నష్టం. ఈరోజు నీకు మేలు జరగచ్చు, రేపు నిన్ను ముంచుతాడు. అలాంటి వ్యక్తుల విషయంలో సొంత వాళ్ళు ఒక న్యాయము, బయట వాళ్ళకు ఒక న్యాయము, వారికి ఒక సిద్ధాంతము, వీరికి ఒక సిద్ధాంతం అమలు చేసే అధికారుల విషయంలో ఈ రేఖలు చూస్తే మీకు అర్థమవుతుంది అలాంటి వాళ్ళు. కానీ ఈరోజు న్యాయస్థానానికి కావాల్సింది ఆధారం. ఈ శాస్త్రాలన్నింటినీ కొంతమంది ఉద్దేశపూర్వకంగా నిజమైంది అబద్ధమనే అంటే వాళ్ళ యొక్క నిజరూపం బయటపడుతుందని ఈ శాస్త్రాన్ని అవాయిడ్ చేస్తూ వస్తున్నారు. కానీ ఈ శాస్త్రం నిగూఢమైన రహస్యం చెప్పలేక, చెప్పడానికి అవకాశం లేక కొందరు చెప్పిన మొత్తం బేరీజ్ వేసి అన్ని రేఖలను ఇంక్లూడ్ చేసుకొని చెప్పగలిగే సామర్థ్యం లేక కొందరు, బతుకు తీరువు కోసం ఈ శాస్త్రాన్ని ఉపయోగించే వాళ్ళు కొందరు, సమాజానికి ఉపయోగపడే వ్యవస్థను ముందు చూపుతో పైకి తీసుకుపోయే వాళ్ళని ఉద్దేశంతో చెప్పలేని వారు ఉండడం, అదేవిధంగా ఈ శాస్త్రాన్ని వ్యక్తిగత లాభం కోసం, కడుపుకుడు కోసం ఉపయోగించేవారు ఎక్కువ అవడం వల్ల ఏదో మిడిమిడి జ్ఞానంతో ఆ శాస్త్రాన్ని తెలుసుకొని ఒక రేఖ గురించి చెప్పడం, నీకు ఎమ్ ఉంది కోటీశ్వరుడు మిలియనేర్ అంటాడు. ఈ ఎమ్ అనేటువంటిది ఉన్నంత మాత్రం మిలియనేర్ నువ్వు అయితే మిగిలిన రేఖలు చెడు రేఖలు కూడా చూడాలి కదా. గరుడు రేఖ ఉంది, గరుడు రేఖ ఉంటే నువ్వు గొప్పవాడని నేను చెప్పాను. కానీ ఆ గొప్పవాడు అనేటువంటిది నేను చెప్పాను, రేఖల్లో గరుడు రేఖ ఉంటే, మంచి రేఖలో ఉంటే ఆ గరుడు రేఖ ఉన్న వ్యక్తి గొప్పవాడు, అతను చూసి పాములు కూడా భయపడతాయి అంటే అతని యొక్క శక్తి ఎంత ఉంది. కానీ చెడు ఉంటే ఆ యొక్క బలాన్ని చెడుకు ఉపయోగించి అటువంటి దుర్మార్గుడు అవుతాడు. కాబట్టి ఒక్కొక్క రేఖ మంచి రేఖ ఉన్నప్పటికీ, బలమైన రేఖ ఉన్నప్పటికీ, దైవ రేఖలు ఉన్నప్పటికీ మనం చేసేటువంటి పని, మనస్తత్వం, బుద్ధి, కించిత బుద్ధి, మనిషి వ్యసన పరుడు. మందుకు డబ్బులు కావాలంటే మనం తీసుకోవాలి, కానీ మందుకు డబ్బులు తీసుకోవడం, తాగడం, తినడం, నాకు ఎప్పుడు ఇచ్చేవాడు అంటే ఇంకా దానికి అర్థమే ఉంటుంది. ఒక వ్యవస్థలో ఒక ఆఫీసర్ చేసేటువంటి దుర్మార్గం నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి ఈరోజు మీ ముందుకు తెస్తున్నాను. అదేవిధంగా అదే ఆఫీసర్ ఏం చేస్తున్నాడు తెలుసా? అందరూ పోతే పోతే ఇంక నలుగురిని మందు దాపి ఆ మందు అలవాటు చేసి అసలు పని చేయకుండా తర్వాత వచ్చిన ఆఫీసర్ పని చేయొద్దని చెప్తున్నారు. అంటే ఒక ఆఫీసరు మరో ఆఫీసర్ వచ్చిన పని చేయొద్దు అని అంటే అతను ఆ వ్యవస్థకు అవసరమా? ఏ ఆఫీసర్ అయినా మరో ఆఫీసర్ వచ్చినా పని చేయండి, కష్టపడండి, ఆ వ్యవస్థ మంచి పేరు తెమ్మని చెప్పేవాడిని చూశాను. ఆ వ్యవస్థ మనకేమి ఇది ఎంత కష్టపడినా అనే ఆఫీసర్లు నేను చూశాను కాబట్టి, అలాంటి వ్యక్తులతో తిరిగాను కాబట్టి, అలాంటి దుర్మార్గులు ఎన్ని అవలక్షణాలు ఉన్నాయో చూశాను కాబట్టి, అలాంటి వ్యక్తులు ఒక 5-6 మందిని తయారు చేసి ఉన్నారు. ఇంకో ఒక వ్యక్తి పోతూ పోతూ అతను చెడ్డవాడే కాదు, ఇంకొక 5 మందిని చెడ్డవారిని మందు దాపి మందుకు అలవాటు చేసి బానిసని చేసి, అంటే కొంతమంది ఎన్ని చేసినా ఈ రేఖల బలం ఉంటే వాళ్ళు వాళ్ళ ముందుకు లొంగరు, డబ్బులు పోగొట్టుకుంటారు కానీ వాళ్ళు చెప్పే మాటలు నమ్మరు. వాళ్ళు మంచిగా మన వ్యవస్థ బాగుపడాలని కోరుకుంటారు కానీ వ్యవస్థ పోవాలని పోతే 10 మంది బతికేది 100 మంది బతుకుతారు. అంటే 100 మంది బతకూడదు, నాతోనే జీవితం ఆ వ్యవస్థ పోవాలనేటువంటి దుర్మార్గమైన లక్షణాలు ఉండేటువంటి వాళ్ళు ఇంకొక 5-6 మందిని తయారు చేసి ఆ 5-6 మందికి తన చట్టం గురించి తెలిసిన, చట్టాల గురించి తెలిసిన పలుకుబడిని ఉపయోగించి వాళ్ళని సేవ్ చేస్తూ పని చేయకపోయినా నీకు జీతం వస్తుందిరా, పని తిరగరా, అక్కడ ఎప్పుడు ఉండగాకరా, ఇంకో ఆఫీసులో సహకరించగలరని చెప్పడం నేరం కదా. ఈరోజు సీసీ కెమెరాలు ఉన్నాయి, బయోమెట్రిక్ ఉంది, ఎన్ని ఉన్నా కూడా అంటే నీకు పలుకుబడి ఉంటే, అధికారం ఉంటే సంతకాలు పెట్టబడలే, బయోమెట్రిక్ వేయబడలే, టైంకి రాబడలే, ఎక్కడైనా బయటికి తిరగచ్చు సొంత పనుల మీద. అంటే అలాంటి వ్యక్తి పని చేసే వ్యక్తిని మళ్ళీ అంటే పని చేయని వ్యక్తి వల్ల పని చేసేవాడికి ఎంత ప్రమాదమో ఎంత నష్టమో చెప్పడానికి నేను వీడియో చెప్తున్నాను. ఒక వ్యక్తి గాలికి తిరుగుతూ ఉంటూ ఇంకొక వ్యక్తిని ఉపయోగించి అక్కడ ఏం జరుగుతుందో అంటే ఒక గూఢచారులాగా ఉంటారు. అంటే వ్యవస్థకు నష్టం చేయడానికి వచ్చారా, లేకపోతే గూఢచారులుగా వచ్చారా, లేదంటే ఏ దేశం నుంచైనా వచ్చారా, లేదా పరదేశంతో వీళ్ళకైనా సంబంధాలు ఉన్నాయా, ఇన్ఫార్మర్లుగా వచ్చారా, ఒక మతంలో చేరి ఇంకో మతానికి అన్యాయం చేయడానికి వచ్చారా అనేటువంటిది, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం వరకు అన్యాయం చేయడానికి వచ్చారా అనేటువంటిది కూలంకషంగా తెలుసుకొని అంటే తప్ప ఈరోజు మనం కొన్ని వ్యవస్థలను కాపాడలేము. నిరంతరమే ఆఫీస్ రహస్యాలు బయటకు ఇస్తుంటారు, మాకు తెలియదు అంటారు. ఆఫీస్ రహస్యాలు నిరంతరం బయటకు ఎందుకు పోతాయి అంటే తప్పు చేసినా వాడికి శిక్ష లేదు. అంటే ఎన్ని తప్పులు చేశారని చెప్పినా వాడికి శిక్ష లేదంటే అర్థమైంది, వాడు కావాలని ఆ వ్యవస్థ నష్టం చేయాలని, ఆ వ్యవస్థలో వ్యక్తులకి నష్టం చేయాలని వేరే ఎవరో పంపితే, ఎవరో ఈ వ్యవస్థలోకి పంపితే వచ్చినట్టుగా మనం భావించాలి. కొందరేమో సైలెంట్గా తయారు చేపిస్తారు, వాడు ఇంకొక 5 మందిని పెడతాడు, వాడు ఇంకొక 5 మందిని తయారు చెడ్డు వాళ్ళని తయారు చేయి. ఎందుకు ఈ విధంగా పోతా నువ్వు ఎత్తుకోపోతా చెప్పు. నీ యొక్క మంచితనాన్ని 10 మందికి పంచాలి, నీకు తెలిసిన సబ్జెక్ట్ని ఇంకొకరికి నేర్పించాలి. అంతేవిధంగా కానీ ఈ ఇబ్బంది పెట్టే వ్యవస్థలో ముందుకు పోకుండా చేసి ఆ వ్యవస్థకి నష్టం కలిగించి తర్వాత ఒకటి చేయలేదని అంటే నువ్వు సహకరించవు, నువ్వు చేయవు, ఇంకొకటి సహకరించవు. అంటే సహకరించకుండా ఎంతకాలం పనిచేయగలరు అంటే వ్యవస్థని నిర్వీర్యం చేయాలనే దురుద్దేశంలో కొంతమంది వ్యవస్థలోకి వచ్చున్నారు. అది చూడండి, బంగ్లాదేశ్ చూడండి, బంగ్లాదేశ్లో కూడా ఇదే విధంగా చెప్పుంటారు పిచ్చోళ్ళు. నేను సైలెంట్గా బంగ్లాదేశ్ ఎంత దెబ్బతిందో చూడు. అలాంటి అదేవిధంగా పాకిస్తాన్ చూడండి. అయ్యా ఎక్కడైనా ఏం జరిగినా ఆ మతంలో వాళ్ళు కూడా దెబ్బతింటున్నారు కదా. ఏ దేశంలో ఇలాంటి నేను చెప్పే చెడులు చూడండి. నీకు పాకిస్తాన్ పోండి, పాపం వాళ్ళు పాపం అక్కడ మత విద్వేషం ఉన్నా వాళ్ళు కూడా పాపం ఎంతోమంది లక్షల మంది చనిపోతున్నారు కదా. బంగ్లాదేశ్లో చూడండి, అక్కడ ఉండే వాళ్ళు పాపం ప్రధానమంత్రి హసీనా ఎవరా, వాళ్ళ కులం వాళ్ళ మతమే కదా. ఎందుకు తప్ప అంటే నీకు మత ద్వేషం ఉందా? మత ద్వేషం ఉందంటూ నటిస్తున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆమె మనిషి కదా, మార్చుకోవాలి. లేదు కూడా మంచితనంతో ఆమెను మార్చాలి. అంతేకాని మంచితనంతో ఆమె చెప్పాలి. కానీ ఈ విధంగా ద్వేషం పెంచుకుంటే నీకు మత అభిమానం ఏడుందా? నీ మతస్థురాలనే నువ్వు కూలదోసావంటే ఉంచండి అమ్మ, ఇట్ట కాదమ్మా, ఇట్ట కాదమ్మా, మీటింగ్ పెట్టండి. మీటింగ్ పెట్టేసి ఆ మీటింగ్ సమస్య నిర్ణయాలు తీసుకునేటట్టు చేయాలి. కానీ అదేమి లేకుండా తరిమేశారంటే నీ మతంలో నువ్వు గౌరవించినప్పుడు నువ్వు నా మతం అధికారం రావాలంటే నీ మతాన్ని నువ్వు గౌరవించు. నువ్వు ఎక్కడికి పోయినా నీ మతం ప్రకారం అందరూ మానవులను చంపడమే కదా. అంటే ఎవరికి మతాభిమానం లేదు. ఎవరు మతాభిమానం ఉన్నోడు ఎప్పుడు చెడు చేయడు. మతాభిమానం కానీ కులాభిమానం కానీ ప్రాంతాభిమానం ఉండోడు చెడు చేయడు, కానీ దండిస్తాడే కానీ మోసం చేయడు. ఇలాంటి మతాభిమానం లేనివాళ్ళు, మతానికి చెడ్డ పేరు తెచ్చేవాళ్ళు, ఇతర ఆ మతంలోని వారికి అన్యాయం చేసేవాళ్ళు, సొంత మతాన్ని దారులు బయటికి దోసేసేవాళ్ళు. వీళ్ళని ఏమనాలంటే రాక్షసులు అనాలి. ఇలాంటి రాక్షసులు నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ వీడియో చూసి నేను చెప్పే వీడియోలకి అనుగుణంగా అంటే ఇప్పుడు ఇజ్రాయిల్ పాలస్తీనా యుద్ధం జరుగుతుందా? ఎవరు పోతున్నారా? మంచోళ్ళు కూడా పోతున్నా? నువ్వు ఒక్కడివేనా? నువ్వు చెడ్డ చేసావు. అప్పుడు ఒక ఆఫీసర్ చెడ్డ చేసావు, రేపైనా యుద్ధం వచ్చేది నువ్వు పోవా? నీ ఇంట్లో వాళ్ళు పోరా? నీ కుటుంబం పోదా? నువ్వు ఒక్కడివేనా పోయేదా? నేను మిగతా వాళ్ళు పోయేదా? కాబట్టి ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం చూడండి, రెండు దేశాలు ఇద్దరు పౌరులు పోతున్నారు కదా. ఎవరు బలం ఉంటే బలం లేని వ్యక్తుల్లో అందరూ పోతారు. ఒక్కడు చేసే దుర్మార్గుడు చేసేటువంటి గుర్తించలేని కారణంగా, రహస్యంగా సాప కింద నీరులా జరిగేటువంటి విధానాలు తెలుసుకోలేని కొన్ని కారణంగా, కొన్ని డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుందో తెలియదు. ఈరోజు నా పబ్బం గడిస్తే చాలు అనేటువంటి భావంతో నడుచుకుంటున్నాను. సహకార భావం ఉండాలి కానీ ప్రశ్నించే భావము, శిక్షించే భావం అనకూడదు. సహకరించాలి. ఏ సమస్య ఉంది, ఏ ఇబ్బందులు ఉన్నాయి, ఏ విధంగా ఉన్నది విషయం తెలిసిన వాడిని అడిగితే ఆ సంస్థలలో లోటుపాట్లు, ఆ సంస్థల వ్యక్తుల యొక్క గుణగుణాలు. ఇప్పుడు నేను హస్తరేఖ జ్యోతిష్యం తెలుసు కాబట్టి ఈరోజు ఇన్ని వివరాలు చెప్తున్నా. ఎవరు కూడా మత సంస్థ అనే మతం అనేది భారతదేశం ప్రపంచంలో కూడా లేదు. వారు అన్ని అడ్డం పెట్టుకొని అధికారాన్ని చెలాయించడం, ధనలాభం పొందడం, మానవులంతా సమానమే, అందరూ మధ్యలో పుట్టినాయి కదా ఇవన్నీ. ఈరోజు భారతదేశంలో హిందూ మతం పురాతనమైనది పుట్టింది. ఏ రోజైనా మా మతంలో మార్చమని బలవంతం చేసాం మనమా? మా హిందువులుగా చేరాలని ఎవరిని మనం బలవంతం చేయాలి. కానీ రాజులు వచ్చినప్పుడు మన హిందువులు ఇతర మతాలకు మార్చారు. ఎందుకు చేశారు? వాళ్ళకి ధనం కావాలి, అధికారం కావాలి. మనకు అది కాదు కావాల్సింది. అలాంటి వ్యక్తులు తయారు చేసిన వ్యక్తులు మన భారతదేశంలో ఉన్నారు, అధికారులుగా ఉన్నారు, నాయకులుగా ఉన్నారు. కాబట్టి అలాంటి వ్యవస్థను మనము ఈ రోజుకి కూడా ఖండించకపోతే ఈ రోజైనా అందరి పరిస్థితి ఉక్రెయిన్ లాగా, బంగ్లాదేశ్ లాగా, పాకిస్తాన్ లాగా తయారు కాకుండా ఉండాలని అందరినీ కోరుకుంటూ నేను చెప్పిన ఈ విషయాలు తెలుసుకుని నా శాస్త్రాన్ని జాగ్రత్తగా చూసి మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోండి చెప్తూ, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.